ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకి, ఇక్కడ ముందున్న వాళ్ళందరికీ కూడా నా తరఫున, నల్గొండ పోలీస్ తరఫున పేరు పేరున నమస్కారాలు. అయితే ఇప్పుడు దాకా చాలా గొప్పగా మన కళాకారులు కానివ్వండి, ఇక్కడ ఉన్న అందరూ సంఘ నాయకులు కానీ అందరూ కూడా చాలా మంచిగా జ్యోతిరావు పూలే గారు పడిన కష్టాలు, వాళ్ళు చేసిన మార్పులు, వాళ్ళ ఆశయాలన్నీ కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. నా తరపు నుంచి ఒక రెండు మూడు విషయాలు చెప్దాం అనుకున్నాను. ఒకటి, మీ అందరికీ తెలుసు, అంత చిన్న వయసులో కూడా ఇంత కష్టపడి అంటురానితనము, శూద్రులకి వివక్ష, ఆడవాళ్ళకి విద్య, ఇవన్నీ కూడా చాలా కష్టపడి ఆ ఆ కాలంలో అందరికీ కూడా సమానంగా ఉండాలి అని చెప్పేసి చాలా కష్టపడడం జరిగింది. దానికి సంబంధించి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా చాలా వరకు మార్పులు రావడం జరిగింది. అప్పట్లో ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పట్లో ఉన్న పరిస్థితులు వేరు. అయితే మనము ప్రతిసారి జయంతి జరుపుకుంటున్నాము, కానీ మనము ఈ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితిలో జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించాల్సిన అవసరం చాలా వరకు ఉన్నది. ఎందుకంటే ఇప్పటికి కూడా కొన్ని గుళ్ళలో కొంతవరకు శూద్రుల్ని రాని రాని పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ కూడా ఆడవాళ్ళకి కొడుకు పుడితే కొడుకుకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడము, ఆడవాళ్ళకి సర్లే పెళ్ళేసి వెళ్ళిపోతుంది కదా అని తొందరగా పంపించేయడము, లేకపోతే ఆస్తి ఏదున్నా కూడా అబ్బాయిలకి ఉండడము, అమ్మాయిలకి ఇవ్వకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రస్తుత సమాజానికి కూడా చాలా వరకు వివక్ష అనేది జరుగుతూ ఉన్నది. సో మనము జ్యోతిరావు పూలే గారి ఆశయాలని ఈ సమాజంలో ఇప్పుడున్న కష్టాలలో, ఇప్పుడున్న పరిస్థితిలో మనం వాటిని ఎట్లా ముందుకు తీసుకెళ్ళామని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందరూ కూడా ఈ వాల్యూస్, ఈ అన్టచబిలిటీ మొదటి తొలగించడము, సమానత్వం రావడము పురుషులకి మహిళలకు, ఇవన్నీ కూడా మన ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఒకసారి మళ్ళీ అందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
సతీమణి సావిత్రిబాయి ఫూలే ఎవరు అనేది ఫస్ట్ దాని గురించి మనం అవగాహన కల్పించాలి. నేను మీకు ఒక వ్యక్తిగత అనుభవం చెప్తా. నా హాస్టల్ పేరు, నా కాలేజ్లో ఉన్న హాస్టల్ బిల్డింగ్ పేరు సావిత్రిబాయి ఫూలే ఉండే. అప్పటి వరకు మాకే ఐడియా లేకుండే who is Savitribai Phule అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి శుభ దినోత్సవాన్ని మనం మన భావి తరాలకి లేదా మన చిన్న పిల్లలకి, విద్యార్థులు విద్యార్థినికి అవగాహన కల్పించడానికి మనం ట్రై చేయాలి. రెండోది, నేను ఇక్కడ ఉన్న సంఘ నాయకులకి ప్లస్ మా డిపార్ట్మెంట్కి అభినందన ఇస్తున్నాను ఈ జాగా ఎంపిక చేసినందుకు. ఎందుకంటే నేను ఐదు జిల్లాలు పనిచేసి ఉన్నాను. అక్కడ సమావేశం కాన్ఫరెన్స్ హాల్కి పరిమితి అయి ఇలాంటివి సమావేశాలు జరుపుకుంటారు. కానీ ఇది ఒక షో స్టాపర్, ఒక క్లాక్ టవర్ వద్ద ఇలాంటివి సమావేశం పెట్టినందుకు చాలా మంచి ఆలోచన. ఎందుకంటే జనాలు వస్తూ ఉంటే పోతూ ఉంటే దీన్ని చూస్తూ ఉంటారు, కొంచెం వాళ్ళు ఆసక్తితో ఏంటి అనేది, ఏం జరుగుతూ ఉంది అనేది వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తారనేది నేను నేను ఒప్పుకుంటున్నాను.
తర్వాత ఇందాక పెద్దలందరూ మాట్లాడేటప్పుడు నిజంగా జ్యోతిబా ఫూలేకి ఒక సామాజిక ఉద్యమకారులుగా చాలా తన చేసింది చాలా ఉన్నాయి. కానీ రెండు విషయాలు మనం అందరం, చాలా యంగ్ ఆడియన్స్ ఉంది ఇక్కడ కాబట్టి నేను చెప్తా ఉన్నాను. మహిళ బలోపేతం, తర్వాత చదువు, ఈ రెండు విషయాల్లో జ్యోతిబా ఫూలే చేసిన కృషి నిజంగా అపూర్వ ఉంది. వాళ్ళు సాధించిన వారు సాధించిన ఘనత కూడా మన దేశానికి ఒక ఒక మార్గదర్శనంగా మారింది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సమీకృత్ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ మాధ్యమంతో కులాలు, మతం, వర్గాలు ఇలాంటివి తేడా లేకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ అందరి పిల్లలకి ఒకటే జాగాలో ఏదైనా పక్షపాతాలు లేకుండా ఉండాలి అనేది ఆ మంచి ఆలోచనతో మన నల్గొండ జిల్లాలో ఆరు నియోజకవర్గాలకి, నాలుగు నియోజకవర్గాలకి ఫస్ట్ విడతలో రెండు వందల కోట్లతో ఒక్కొక్క స్కూల్కి రెండు వందల కోట్లతో ఆమోదం ఇవ్వడం జరిగింది. రెండు నియోజకవర్గం దేవరకొండ, మిర్యాలగూడ అది కూడా థర్డ్ ఫేజ్లో ఈ వారంలో వస్తూ ఉంది. తర్వాత సారీ తర్వాత మన ఈ మన ఏప్రిల్ నెల అంటే పోషణ్ మాసం కింద మేము దాన్ని జరుపుకుంటాము. వేరే జిల్లాలో ఎనిమిది నాడు నుంచి మొదలై ఇరవై రెండు వరకు ఉంటుంది. కానీ మేము మా కమిషనరేట్తో ప్రత్యేక పర్మిషన్ తీసుకొని, మేడం ఇది జ్యోతిబా పూలే జయంతి, వాళ్ళు మహిళా సశక్తీకరణ, పిల్లలు ఆడవాళ్ళ కోసం చాలా కృషి చేశారు కాబట్టి ఈ రోజు నుంచి మేము మొదలు చేస్తామనేది వాళ్ళతో ఒక పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక శుభ దినోత్సవం, సో దీన్ని గుర్తించాలి, వాళ్ళకి ఒక సరైన నివాళి ఇవ్వాలి. కాబట్టి మేము ఈరోజు దేవరకొండ ప్రాజెక్ట్ నుంచి పోషణ్ మాసంని కూడా వాళ్ళకి నివాళి అర్పిన తర్వాత మొదలు చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్తో నా రిక్వెస్ట్ ఒకటే, చదువుకి వేరే షార్ట్ కట్ ఏమీ లేదు. మీరు చదవకపోతే లైఫ్ ఇంకా డిఫికల్ట్ అయిపోతుంది. మనం జ్యోతిబా ఫూలే కావచ్చు, వారి సతీమణి సావిత్రిబాయి ఫూలే కావచ్చు, వాళ్ళు చాలా కృషి చేశారండి. Nothing that comes easy will not stay and what will stay will not come easy. So మీ అందరు బాగా కష్టపడాలి. ఇంకా ఐదు సంవత్సరమే, తర్వాత వేరే రకాలుగా కష్టాలు ఉంటాయి. సో చదువులో అనుభవించిన కష్టాలు చాలా చిన్న. సో బాగా చదవండి. మీరు కూడా ఐఏఎస్ ఐపీఎస్కి పరిమితి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ప్రధాని అవ్వాలి, ముఖ్యమంత్రి అవ్వాలి అనేది నేను భావిస్తూ ఉన్నాను. నల్గొండ జిల్లాలో పిల్లలకి కావచ్చు, యూత్కి కావచ్చు, చాలా చైతన్యం ఉంది, చాలా అవగాహన ఉంది. You are one of the brightest mind I have ever worked with. And నేను మీ అందరికీ మీరు జ్యోతిబా ఫూలేని ఒక ప్రేరణగా తీసుకొని మీరు బాగుపడతారు, మా సమాజాన్ని మన జిల్లాని ముందుకు తీసుకువెళ్తారనేది నేను భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నేను అభినందనిస్తున్నాను. And I wish you all the very best. Thank you.
జిల్లా అధికారులు, బీసీ సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పక్షాల నాయకులు, పాల్గొంటున్నటువంటి మిత్రులు, పత్రికా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఈ నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా భారతదేశంలో మరి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా అణగారిన వర్గాల కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి యోధుడు మరి మహాత్మా జ్యోతిరావు పూలే. మరి వారు ఆ సమయంలో వేదాలు, ఉపనిషత్తులు, మనుధర్మ శాస్త్రం చట్టబద్ధమైన సందర్భంగా సమానత్వం లేని కాలంలో సత్యము, సమానత్వం అనే సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి మరి విద్యని ద్వారా ఇది ప్రబుద్ధన ఉద్దేశం మీద తన సతీమణి వారు అనేక అవమానాలకు గురై కూడా ఈ సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేసినటువంటి యోధుడు మరి మహాత్మా జ్యోతిరావు పూలే.
అన్న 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 కూర్చొంది అన్న మల్లేష్ అన్న.
అదేవిధంగా మరి ఆనాడు ఒక పెళ్లి సందర్భంగా ఊరేగింపులో పాల్గొంటున్న సందర్భంగా జరిగిన అవమానాన్ని దాన్ని అధిగమించి సమాజంలో తమ పాత్ర నిర్వహించి మరి వారు జీవితాంతం కూడా అణగారిన వర్గాల కోసం మరి కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం నడిపినటువంటి నాయకుడు. మరి వారి యొక్క ప్రభావంతోనే అంబేద్కర్ కానీ, మరి తమిళనాడు రామస్వామి నాయక్ గారు, మహాత్మా గాంధీ అనేక మంది యోధాను యోధులని ప్రభావితం చేసినటువంటి సందర్భం మహాత్మా రావు జ్యోతిరావు పూలే. కానీ మనం భారతదేశంలో మరి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కుల వ్యవస్థ, ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థతోనే మరి చదువుకు, విద్యకు అన్ని రకాలుగా దూరమయ్యి మరి అన్ని వర్గ అన్ని రకాలుగా సమాజంలో వెలువడి మరి అనేక రకాల రుగ్మతలతోని ఉన్నటువంటి పరిస్థితి. అందువల్ల ఇప్పటికీ మనం అనేక సందర్భాలు చూస్తూ ఉన్నాం, మరి సమానంగా జీవించేటువంటి దుస్థితి. అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి జిల్లాలల్లో రెండు క్లాసుల విధానం, అదేవిధంగా మహిళలకు కూడా వివక్షత, అనేక రకాలుగా సమస్యలు మనకు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. మరి ఈనాటికి కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఈనాటికి కూడా ఇంకా విద్య కానీ అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి సందర్భం కనపడతా ఉంది. అందువల్ల జ్యోతిరావు పూలే సందర్భంగా మరి ఆదర్శంగా తీసుకొని ఈ కుల వ్యవస్థకు, అదేవిధంగా అణచివేతకు, సమానత్వం కోసం మనం మరి ఆశయ సాధన కోసం పునరంకితం అయిదాం. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా అంటేనే చైతన్యవంతమైనటువంటి జిల్లా. మరి అనేక సంవత్సరాలుగా తరతరాలుగా సమానత్వం కోసం నిలబడ్డటువంటి సందర్భం నల్లగొండ జిల్లాకు ఉంది. అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకొని మరి సమానత్వం, అదేవిధంగా అణచివేతకు వ్యతిరేకంగా మనం నిలబడదాం. మరి మరొకసారి నేను జ్యోతిరావు పూలేకు మరి సందర్భంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir.